అంతా మిథ్యయని తలంచి చూచిన నరుండట్లౌటిరింగిన్ సదా కాంతల్ పుత్రులు అర్ధముల్ తనువు నిక్కంవంచు మోహార్ణవ భ్రాంతి చెంది చరించుగాని పరమార్థం వైన నీయందుదా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళహస్తీశ్వరా. తలంచి చూచినా అంటే ఆలోచించి చూస్తే అంతా మిథ్యే అని తెలుస్తూ ఉన్నది. అంటే మనం ఎటువంటి సందర్భాల్లో ఏ సందర్భాల్లో కొన్ని కొన్ని చూస్తే ఇదంతా నిజం కాకుండా ఉండకపోయినా మంచిదే అనే భావన కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా మిథ్య అనేది ఏంటంటే ముందుగా లేనిది ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు అది ఎంత ప్రమాదాన్ని కలుగజేస్తుంది అంటే ఉన్నది కూడా లేనట్టుగా చూపిస్తుంది. అట్లా అంతా మిథ్యే నరుండట్లౌ టెరింగిన్, అట్లా అవన్నీ కూడా తెలుసుకుని ఈ ప్రేమలు ఈ ఆప్యాయతలు ఇవన్నీ కూడా కొన్ని నిజమై ఉండొచ్చు, కానీ పూర్తి నిజము అది ఎప్పుడూ కూడా శాశ్వతమైనటువంటి ప్రేమ ఆప్యాయతలు ఉంటాయని అవే నిజమని నిక్కం వంచు అవే నిజమని చెప్పి భావిస్తూ మోహార్ణవ భ్రాంతి చెంది, మోహము అనేటువంటి ఆర్ణవము అంటే సముద్రము, ఈ సముద్రంలో ఉండిపోయి మోహార్ణవ భ్రాంతి చెంది చరించుగాని అలా దాంట్లోనే పడి కొట్టుమిట్లాడుతూ దాంట్లోనే విడిపోతూ ఉన్నాడు. కానీ పరమార్థం అయినా అంటే పరమం అంటే మిక్కిలి, అర్థము అంటే ధనమే కాకుండా ప్రయోజనము అనేది కూడా వస్తుంది. అటువంటి ప్రయోజనాన్ని మిక్కిలి ప్రయోజనాన్ని కలగజేసి నీ యందు నీ మీద చింతాకంతయు, చింతాకంటే ఎంత ఆకు ఉంటుందండి, అంత ఆకు కూడా నీ మీద దృష్టి సారించలేకపోతున్నాడు కదా, ఎంత మాయలో పడిపోతున్నామయ్యా అని చెప్పి ధూర్జటి గారు చెప్తూ ఉన్నారు. అదేంటండి, మేము ముఖ్యమైన రోజులు ఏ వస్తే దాన్ని వదలకుండా చక్కగా దేవాలయాలకు వస్తూ ఉంటాం, దేవుడి దగ్గరికి వస్తాం, దేవుణ్ణి స్మరించుకుంటాం, మా స్వామివారికి అమ్మవారికి ఇష్టమైనటువంటి కీర్తనలు స్తోత్రాలు అన్నీ చదువుతూ ఉంటాం కదా అంటే, నువ్వు చదువుతున్నావు, నీ మనసు ఎక్కడున్నదో, దేని గురించి ఆలోచిస్తున్నదో, మనం ఇంట్లో చేసినటువంటి పని, ముందుగా చేసేటువంటి పని ఏదైనా దుష్ట పని, ఏదైనా చెడు పని ఏదైనా చేసి వచ్చి ఉండొచ్చు, చేయాలనే తలంపు ఇక్కడికి వచ్చా కలిగి ఉండొచ్చు. కాబట్టి నీ యందు అసలు పూర్తి స్వరూపంగా నీ స్వరూపాన్ని భావించి ప్రార్థిస్తూ ఉండేటువంటి వాళ్ళు, నీ మీద మనస్సుని లగ్నం చేసినటువంటి వాడు ఎవరయ్యా అని చెప్పి ఆయన ఈ శ్లోకంలో అడుగుతూ ఉన్నారనమాట.